కొండ నాలుక్కి మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు కొందరికి కొన్ని ప్రయత్నాలు కలిసిరావు. కానీ ఏదో జరిగితే డ్యామేజ్ అవ్వాల్సింది పోయి ఇంకేదో కలిసొచ్చినట్టు ఎన్టీఆర్ మూవీకి కాలం కలిసొస్తోంది. Man of the masses NTR తో జాన్వీ కలిసి చేసిన మూవీ devara వచ్చే నెల ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా రాబోతుంది. అయితే మొన్నే మధ్య విడుదలైన రెండో సాంగ్ చుట్టమల్లే నలభై మిలియన్ల వ్యూస్ దాటడమే కాదు, ట్రెండ్ సెట్ చేస్తోంది. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ మీద నెగిటివ్ ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్న బ్యాచ్ devara రెండో సాంగ్ కాపీ అంది. కానీ ఆ కాపీ కామెంట్లే కలిసొచ్చాయి. కేవలం పాటకే కాదు, devara మొత్తం మూవీకే ఊపు తెచ్చాయి. Rebel star Prabhas movie Salaar టైంలో ఏం జరిగిందో దేవరకి అదే జరుగుతోంది. అంటే సలార్కి కలిసొచ్చినట్టే దేవరకి కామెంట్లతో కలిసొస్తుందా? Have a look.
Devara movie మీద బురద జల్లే ప్రయత్నాలు దాదాపు నెల రోజులుగా జరుగుతున్నాయి. కాకపోతే కొన్నిసార్లు కొంతమంది చెడు చేయాలి అనుకుంటే మంచే జరిగినట్టు దేవరకి కామెంట్లు, ట్రోలింగ్స్ కలిసి వస్తున్నాయి. నిజానికి కొరటాల శివ devara మూవీని పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేశాడు. అందుకే కాస్త అతి జాగ్రత్తలు పెంచి ఎప్పుడూ రావాల్సిన సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడుకి వచ్చేలా చేశాడు అంటున్నారు. అలా సినిమా రిలీజ్ లేట్ అవడమే కాదు, అనిరుద్ధ్ మ్యూజిక్ లేట్ చేయడం వల్ల కూడా devara తాలూకు అప్డేట్స్ ఇవ్వడం కుదరట్లేదు. అతి కష్టంగా ఆ మధ్య ఫైర్ సాంగ్, ఇప్పుడు చుట్టమల్లే సాంగ్ని రిలీజ్ చేసింది ఫిల్మ్ టీం. అసలే man of the masses N T R ఫ్యాన్స్కి సాలిడ్ అప్డేట్స్ వేగంగా ఇవ్వలేకపోతున్నామని కొరటాల శివ టీం ఫీల్ అవుతుంటే ఇంతలో చుట్టమల్లే సాంగ్ కాపీ అంటూ కామెంట్లు వచ్చాయి. ఇది కావాలని చేస్తున్న నెగిటివ్ ప్రచారమే. అందుకే ఫిల్మ్ టీం కాస్త డిసప్పాయింట్మెంట్ కావచ్చు. కానీ నవ్విన నాపచేనే పండిందన్నట్టు కామెంట్లు, ట్రోలింగ్సే బాగా కలిసి వచ్చాయి. చుట్టమల్లే సాంగ్కి నలభై మిలియన్ల వ్యూస్ దాటడం, మనకే మగే హితే సాంగ్ కంపోజరే చుట్టమల్లే పాటను మెచ్చుకోవడం, దీనికి తోడు యూట్యూబ్, గూగుల్లో devara మీద జనాలు సెర్చ్లు చేయడం పెంచారట. అంతే, ఒక్కసారిగా devara మూవీకి వద్దన్నా కావాల్సినంత ప్రమోషన్, మార్కెట్లో వైబ్రేషన్స్ పెరిగాయి. శ్రీలంకన్ సాంగ్ కాపీ అంటూ చేసిన కామెంట్లతో devara పాటని సెర్చ్ చేసి మరీ చూసే జనాలు ఇక్కడే కాదు, శ్రీలంకలో కూడా పెరిగారు. కొందరైతే రెండు పాటలు కంపేర్ చేసి మరీ చూసేందుకు సెర్చ్లు చేస్తున్నారట. సో ఎవరెంత devara మూవీ మీద కుట్ర పనినా అది కూడా ఫిల్మ్ టీంకి, ముఖ్యంగా ఎన్టీఆర్ ఇమేజ్ వల్ల సినిమాకు కలిసొస్తోంది.